రాహుల్ గాంధీ ఎక్కడ నోరు విప్పట్లే. ఈరోజు ఒక విధంగా భారతదేశాన్ని హిందూ మెజార్టీ దేశం నుంచి హిందూ మైనార్టీ దేశంగా మార్చడానికి కుట్రలో భాగంగా మమతా గారు, చాలామంది వెస్ట్ బెంగాల్ ఆమెను ముమైత్ ఖాన్ అంటారు. ఈ యొక్క దుశ్చర్యను హైకోర్టు తప్పుపడుతూ వారి యొక్క ప్రభుత్వ చర్యను, గెజెట్ నోటిఫికేషన్ని రద్దు చేసింది. రద్దు చేయటంతో మేము ఆ యొక్క హైకోర్టు ఆర్డర్ని bjp పార్టీ ద్వారా యావత్ భారతదేశ బీసీ సామాజిక వర్గం, ఓబీసీ సామాజిక వర్గం ద్వారా వాటిని స్వాగతిస్తూ కోర్టుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
5 lakh certificates issue చేశారు సార్.
ఇప్పటి వరకు ఈ యొక్క 10 సంవత్సరాల్లో 5 లక్షల సర్టిఫికేట్లు ఇచ్చింది. అసలు నా నోటికి ఆమె గౌరవంగా పిలవాలని కూడా రావట్లే. బీసీలకు వెన్నుపోటు పొడుస్తూ 5 లక్షల బంగ్లాదేశీ ముస్లింలకు, రోహింగ్యాలకు బీసీ సర్టిఫికేట్లు ఇచ్చి పోలీసు ఉద్యోగాల్లో, పారామిలిటరీ ఉద్యోగాల్లో, ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ ద్వారా బీసీ కమ్యూనిటీలో 77%. ఒక విధంగా ఇదేంటంటే ఆఖరికి ఎంత దుర్భాగ్యం అంటే బెంగాల్లో మీ అందరికీ తెలుసు, బెంగాల్ విజిట్ చేస్తే తెలుస్తుంది, హిందువులు కూడా ఉద్యోగాల కొరకు ముస్లింలుగా మారే దశకు తీసుకొచ్చింది. మత మార్పిడికి తెరలేపింది. మత మార్పిడికి తెరలేపడమే కాకుండా మొత్తం బెంగాల్ని హిందూ మైనారిటీ స్టేట్గా చేయటానికి కుట్ర లేపింది. నిజంగా దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. తీవ్రంగా ఖండిస్తూ ఇంకా అహంకారపూరితంగా మేము హైకోర్టును ఖాతా చేయం, ఈ ఆర్డర్ను మేము, నువ్వు కాన్స్టిట్యూషన్ని, సంవిధాన్ని గౌరవిస్తూ సంవిధాన్ కాన్స్టిట్యూషన్ ప్రకారము పరిపాలన చేస్తామని ప్రమాణం చేసి ముఖ్యమంత్రి పదవి చేపట్టారు. మీరు ఇదే మాట కట్టుబడి ఉంటే నేను bjp పార్టీ తరఫున వ్యక్తిగతంగా కూడా డిమాండ్ చేస్తున్నా, ఎవరైతే హైకోర్టు ఆర్డర్ని మేము ఖాతా చేయ అని అంటారో వాళ్ళు ముఖ్యమంత్రి పదవిలో కొనసాగే హక్కు లేదు. వెంటనే రాష్ట్రపతి గారు చొరవ తీసుకొని ఆమెను ముఖ్యమంత్రి పదవి నుంచి అనర్హురాలుగా ప్రకటించాలని నేను వ్యక్తిగతంగా డిమాండ్ చేస్తున్నా. ఇది పార్టీ పరంగా కాదు.
ఎందుకంటే కాన్స్టిట్యూషన్ని గౌరవించే వాళ్ళు కాన్స్టిట్యూషన్ పోస్ట్లో ఉండే అర్హత లేరు. ఇవ్వబోతే అక్కడేమో ఆమె బడేమియా, ఇక్కడ మా తెలంగాణలోనేమో congress revanthreddy చోటమియా. ఈయనేమి తక్కువ తినలేడు, ఈయనేమి తక్కువ తినలేడు. ఈరోజు నిజంగా ఎంత బాధేస్తుందంటే, ఈరోజు ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు ఇదే ముఖ్యమంత్రి కె revanthreddy గారు congress ప్రభుత్వం కామారెడ్డిలో దేవుని మీద ప్రమాణం చేసి సోనియా గాంధీ స్వహస్తాలతో సంతకం పెట్టి గ్యారంటీల పేరుతో బీసీ డిక్లరేషన్ చేయటం జరిగింది. మేనిఫెస్టోలో ఉంది. ఒకటి, వాళ్ళు ఇచ్చినటువంటి డిక్లరేషన్లో స్థానిక సంస్థల్లో 22.3% నుంచి రిజర్వేషన్ బీసీలకు 42 చేస్తామని రిటర్న్గా వాళ్ళు హామీ ఇవ్వటం జరిగింది. కులగణన చేసిన తర్వాత చేసి చట్టబద్ధంగా బీసీ కమిషన్ ద్వారా కులగణన చేసి కోర్టులో ఇబ్బంది రాకుండా చూసుకొని 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇవ్వటం జరిగింది. రెండో హామీ, ప్రభుత్వ సివిల్ కన్స్ట్రక్షన్స్ మెయింటెనెన్స్ వర్క్లో, ప్రభుత్వ సివిల్ కన్స్ట్రక్షన్స్ అండ్ మెయింటెనెన్స్ వర్క్లో 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇవ్వటం జరిగింది. మూడు, బీసీ సబ్ప్లాన్ చట్టబద్ధ బీసీ సబ్ప్లాన్కు, దాని కూడా పేరు జ్యోతిరావు ఫూలే బీసీ సబ్ప్లాన్కు చట్టబద్ధత కల్పిస్తూ మొదటి అసెంబ్లీలోనే బిల్లు ఇంట్రడ్యూస్ చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ప్రతి ఏడాది బీసీ సప్లాన్కు 20,000 కోట్ల రూపాయలు కేటాయిస్తూ 5 సంవత్సరాల్లో 41 లక్ష కోట్ల బడ్జెట్ ఏర్పాటు చేస్తామని ఈ 4 హామీలు ప్రత్యేకంగా బీసీలకు ఇవ్వటం జరిగింది. కానీ మొదటి అసెంబ్లీ అయిపోయింది, జాడలేదు. సివిల్ కన్స్ట్రక్షన్స్ మెయింటెనెన్స్లో రిజర్వేషను జాడలేదు. ఇప్పుడు కుట్రపూరితంగా ఈ యొక్క బీసీ ఇచ్చిన హామీని తుంగలో దొక్కుతూ ఈరోజు స్థానిక సంస్థలో కులగణన చేపట్టకుండానే బీసీ రిజర్వేషన్ 42% పెంచకుండానే సర్పంచ్ స్థానిక ఎన్నికలు, రూరల్ గ్రామీణ స్థానిక ఎన్నికల్లో ఎన్నికలు పోవటానికి revanthreddy గారు కుట్ర చేస్తున్నారు. దీన్ని మేము bjp తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. తీవ్రంగా ఖండించడమే కాకుండా తీవ్రంగా ప్రతిఘటిస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి పదవి బీసీలు వేసిన భిక్ష. ఒక్కొక్క నియోజకవర్గంలో 30,000, 40,000, 50,000, 70,000 మెజార్టీ congress పార్టీ వేసిందంటే బీసీలు వేసినటువంటి భిక్ష. బీసీలు వేసినటువంటి ఓట్లతో ఈరోజు మీరు పదవులు అనుభవిస్తూ ఇచ్చిన హామీని తుంగలో తొక్కడానికి ప్రయత్నం చేస్తే bjp పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోదు. మా ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారు ఉన్నారు, మా kishan reddy గారు ఉన్నారు, జాతీయ నాయకత్వం ఉంది. వారి యొక్క మార్గదర్శనంలో దీన్ని ప్రతిఘటించి ప్రజా పోరాటం చేయక తప్పదు. అవసరమైతే మిలియన్ మార్చ్ తరహాలో అసెంబ్లీ ముట్టడి కూడా చేయటం జరుగుతుందని హెచ్చరిస్తూ.